హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మెదడు ఎలా పనిచేస్తుంది, మెదడు వల్ల ఉపయోగాలు ఏంటి, ఎంటైర్ హ్యూమన్ బాడీలో దాని పాత్ర ఏంటి, మెదడు చురుకుగా పనిచేయాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా పూర్తి విషయాలు మీ ముందు పెడతాను. కాబట్టి జాగ్రత్తగా వినండి. మనిషి శరీరంలోనే ఒక అద్భుతమైన యంత్రం మన మెదడు. ఇది మన శరీరానికి ఒక మాస్టర్ కంట్రోల్ రూమ్ లాంటిది. మనం ఆలోచించడం, చూడటం, వినని దానికి స్పందించడం మొదలైన కదలికలు అన్నీ కూడా ఈ మెదడు ద్వారానే జరుగుతాయి. ఉదాహరణకి మీ ముందు కాఫీ గ్లాస్ ఉన్నప్పుడు దాని వాసన పసిగట్టినప్పుడు వెంటనే మన మెదడు ఇది కాఫీ అని గుర్తిస్తుంది. దాంతోపాటు మనం దాన్ని తాగాలా వద్దా అని నిర్ణయం కూడా ఇస్తుంది. మెదడు సుమారు 1.2 నుంచి 1.4 కిలోల బరువు కలిగి ఉంటుంది. అంటే మొత్తం శరీర బరువులో కేవలం 2% మాత్రమే అయినా మెదడు చేసే పని వల్ల మొత్తం శరీరంలో ఉన్న ఎనర్జీ వినియోగంలో 20% వరకు ఇదే తీసుకుంటుంది. అంటే మనం తినే ఆహారంలోని ఎనర్జీ ఎక్కువ భాగం మెదడుకు వెళ్తుంది. ఎందుకంటే ఇది మన శరీరానికి అనేక పనులను ఒకేసారి చేయడానికి చాలా అవసరం. మెదడు పని చేయడానికి న్యూరాన్లు అనే ప్రత్యేక కణాలు ఉంటాయి. మన మెదడులో సుమారు 86 బిలియన్ న్యూరాన్లు ఉంటాయి. ఇవి ఎలక్ట్రిక్ సంకేతాలను పంపి ఒకదాని నుండి మరొక దానికి సమాచారాన్ని అందిస్తాయి. న్యూరాన్ల మధ్య చిన్న గ్యాప్లు ఉంటాయి. వీటిని సినాప్స్ అంటారు. ఉదాహరణకి మనం మన చేతిని నిప్పు దగ్గర పెట్టగానే మనకు వేడి సంకేతం అనిపిస్తుంది. మెదడు వెంటనే ఆ సంకేతాన్ని గ్రహించి మన చేతిని నిప్పుకి దూరంగా ఉంచేలా చేస్తుంది. ముఖ్యంగా మన మెదడు రెండు భాగాలుగా ఉంటుంది, ఎడమ మరియు కుడి. ఎడమ భాగం లాజిక్స్, భాష, ఏవైనా క్యాలిక్యులేషన్స్ వంటి పనులకు పనిచేస్తుంది. కుడి భాగం క్రియేటివిటీ, ఇమాజినేషన్, సంగీతం వంటి వాటికి పనిచేస్తుంది. ఉదాహరణకి ఏదైనా సమస్యకి పరిష్కారం లేదా లాజిక్ కోసం ఆలోచిస్తూ ఉంటాం కదా, అది మెదడులో ఎడమ భాగంలో జరుగుతుంది. కొత్త కొత్త ఐడియాలు ఊహించడం, కొత్త కోణాల్లో ఏవైనా పాటలు రాయటం, ఒక కొత్త క్రియేటివిటీ అంతా కూడా కుడి మెదడులో జరుగుతుంది. సాధారణంగా మెదడుకి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. మనం ఏవైనా విషయాలను రెండు విధాలుగా గుర్తుపెట్టుకుంటాం. ఒకటి షార్ట్ టర్మ్ మెమరీ అయితే మరొకటి లాంగ్ టర్మ్ మెమరీ. కొన్ని విషయాలను మనం తొందరగానే మర్చిపోతాం. దానికి కారణం షార్ట్ టర్మ్ మెమరీలో స్టోర్ చేసామని అర్థం. కొన్ని విషయాలను మనం ఎప్పుడూ మర్చిపోం. కారణం వాటిని మనం లాంగ్ టర్మ్ మెమరీలో స్టోర్ చేసామని అర్థం. ఏదైనా ఒక విషయాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం ద్వారా అది లాంగ్ టర్మ్ మెమరీగా ఆటోమేటిక్గా మారుతుంది. కొన్ని చిన్నప్పటి జ్ఞాపకాలు ఇప్పటికీ గుర్తు ఉన్నాయంటే కారణం మీరు ఆ విషయాల గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచించారని అర్థం. మన బాడీలో ఎమోషన్స్ అన్నీ కూడా మెదడులో ఉన్న లింబిక్ సిస్టమ్ ద్వారా నియంత్రించబడతాయి. సంతోషం, కోపం, భయం, ప్రేమ అన్నీ దీని ద్వారానే జరుగుతాయి. ఉదాహరణకి మనం ఒంటరిగా చీకట్లో నడుస్తున్నప్పుడు ఏదైనా శబ్దం సడన్గా వింటే మనకు భయం వేస్తుంది. అది ఈ లింబిక్ సిస్టమ్ ద్వారానే జరుగుతుంది. ఇవే కాకుండా మన మెదడుకి ఒక మంచి ఫిల్టర్ చేసే అలవాటు కూడా ఉంది. మనం నిద్రపోయే సమయంలో మెదడు రోజంతా వచ్చిన సమాచారాన్ని ప్రాసెస్ చేసి ముఖ్యమైన వాటిని లాంగ్ టర్మ్ మెమరీలో నిల్వ చేస్తుంది. ఉదాహరణకి మనం నిద్రపోయి లేచిన తర్వాత మనం చదువుకున్న విషయాలు చాలా బాగా గుర్తుంటాయి. కొత్త విషయాలు నేర్చుకోవడం, కొత్త అనుభవాలు వచ్చినప్పుడు న్యూరాన్లు కొత్త కనెక్షన్లను సృష్టిస్తాయి. దానిని న్యూరోప్లాస్టిసిటీ అంటారు. ఉదాహరణకి కొత్త భాష నేర్చుకోవడం లేదా కొత్త ఆట మొదలు పెట్టడం, ఇలా చిన్న చిన్నవి రోజువారీ ప్రాక్టీస్ చేయడం వల్ల పెద్ద మార్పులు తీసుకువస్తుంది. మనిషి కేవలం 10% మెదడు మాత్రమే వాడుతాడు అనేది మిత్. వాస్తవానికి మన మెదడు మొత్తం ఫుల్ టైం యాక్టివ్గానే ఉంటుంది. కేవలం మనం ఏ పని మీద అయితే ఎక్కువ అవసరమని దానిని చేస్తామో అది ఎప్పటికీ మర్చిపోము. ఇప్పుడు మనం మెదడు ఆరోగ్యంగా ఉండేందుకు ఎలాంటి మార్గాలు పాటించాలి అనే దాని గురించి చూద్దాం. ప్రతిరోజు తగినంత నీరు త్రాగడం వల్ల మెదడు హైడ్రేట్గా మారుతుంది. అలాగే ప్రతిరోజు 30 నిమిషాల పాటు నడవటం లేదా వ్యాయామం చేయడం ద్వారా రక్త ప్రసరణ మెరుగ్గా ఉంటుంది. మెదడు పనితీరు కూడా పెరుగుతుంది. ఒక పని మీద పూర్తి ఫోకస్ పెట్టడం, రోజు మనం చూస్తున్న టీవీస్, ల్యాప్టాప్స్, మొబైల్ స్క్రీన్లకు ఎక్కువ అలవాటు పడకుండా శరీరానికి చెమట వచ్చే విధంగా ఎక్సర్సైజ్ చేయడం వల్ల మెదడు పనితీరు బలంగా మారుతుంది. సూర్యరశ్మి ఉన్నప్పుడు కాసేపు బయట తిరగటం, మంచి ప్రోటీన్ ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే రోజు మీరు గనక 5 నిమిషాలు మెడిటేషన్ లేదా డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా మీకు ఉన్న స్ట్రెస్ చాలానే తగ్గుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. చివరిగా చెప్పాలి అంటే మన మెదడు ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. మనిషి శరీరంలో ప్రతి ఆలోచన, ప్రతి కదలిక, భావాలు, జ్ఞాపకాలు మొదలైనవి అన్నీ దీనిపై ఆధారపడి ఉంటాయి. దీన్ని బాగా అర్థం చేసుకుంటే మన సామర్థ్యాలను మరింత పెంచుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, మెదడుకు సంబంధించిన పూర్తి విషయాలు మీ ముందు పెట్టాను. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దేని మీదనైనా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. చాలా సులభమైన పద్ధతిలో మీకు వివరిస్తాను. Thank you very much.